హిందూ వాహిని ఆస్పిరేషన్ లేదు అని కూడా చెప్పేసిండు యాదిరెడ్డి గారు నాకు. సరే, ఏమో జాయిన్ అయిపోయి ఉంటే అయిపోయింది. ఓకే, మీడియా మిత్రులందరికీ సమావేశం స్వాగతం, అందరికీ నమస్కారం. ఇది chit chat. Chit chat is most democratic press meet. So మీరు ఏమైనా ఉంటే అడగండి.
లోటపిస్ కేసు గురించి చెప్పండి. లోటపిస్ కేసు గురించి.
ఏమైందండి?
కేటీఆర్ ఊకే లోటపిస్ కేసు అంటాను కదా రోజు.
అచ్చా, ఏది ఇదే ఫోన్ ట్యాపింగా?
Phone tapping.
Phone tapping జరిగింది వాస్తవం. పోలీస్ డిపార్ట్మెంటే నాకు సంబంధించి 5 ఫోన్లు ట్యాప్ అయినట్టు నాకు ఫోన్ చేసిండ్రు. మా ఇద్దరు సెక్రటరీలది, నావి 3 ఫోన్ నంబర్లు. అందులో ఈ ఫోన్ కూడా ఉంది. నేను మ్యాక్సిమం కల్వకుంట్లలో తిట్టింది ఇదే ఫోన్లో. అదని వాళ్ళు విని ఉంటే మరి వాళ్ళకి షోకు ఉంటే వాళ్ళని తిట్టినప్పుడు వాళ్ళకి షోకులు ఉంటే నేనేం చేయలేను, ఇంటానికి విన్నారు. ఇవాళ నా లెక్క వివిధ నాయకులందరిది కూడా ట్యాప్ అయినాయి. హీరోయిన్లే ట్యాప్ అయినాయి అంటుర్రు, డ్రగ్స్ సరఫరా చేసిన వాళ్ళే ట్యాప్ అయినాయి అంటుండ్రు, డ్రగ్స్ తీసుకున్న వాళ్ళే ట్యాప్ అయినాయి అంటుర్రు. సో ఇవన్నీ కూడా వాస్తవం జరిగింది అయితే వాస్తవం లెక్కనే ఉంది. ఆయన చెల్లె కూడా ట్యాప్ చేసిర్రు, ఆమెది ఆమె భర్త ట్యాప్ చేసిర్రు అని కూడా చెప్పింది. ఇప్పుడు క్వశ్చన్ ట్యాప్ అయిందా కాదా అని కాదు, కేటీఆర్కి ఏమవుతుంది అన్నది. రేవంత్ రెడ్డి అమ్ముడు పోతే కేటీఆర్కి ఏం కాదు. రేవంత్ రెడ్డి ప్యాకేజ్ లేకుండా నిజాయితీగా ముఖ్యమంత్రిగా ఉంటే వీళ్ళు లోపల పోతారు.
అన్న, ఇప్పుడు పసుపు బోర్డు తీసుకొచ్చారు కదా, ఇప్పుడు పసుపు తవ్వకాలు స్టార్ట్ అయినాయి. ఇప్పుడు 15,000 అయింది. మళ్ళీ రైతులు మార్కెట్ వచ్చేసరికి ప్రతిసారి తగ్గుతుంది ధర. మరి దీని గురించి ఏం
ఇప్పుడు 17,000, 18,000, 16 నుంచి 18,000 రేటు నడుస్తూ ఉంది, డిపెండింగ్ ఆన్ క్వాలిటీ. ఇది నిజామాబాద్ ఇందూరు జిల్లా పసుపు. సో మనది కూడా దాంట్లోనే కలుపుకోవచ్చు, పక్కనే ఉన్నాం. కొత్త పసుపు వచ్చినప్పుడు క్వాంటిటీ ఎక్కువ వస్తుంది, ప్లస్ మాయిశ్చర్ ఉంటుంది. దాంట్లో 15% 20% తగ్గడం సహజం. బట్ ఎనీవే ఎనీ రేట్ 12,000-13,000 పైన రేట్ ఉంటే పర్వాలేదు, మంచి రేట్ అది. ఆ యావరేజ్ 15,000 వస్తే మంచి రేటు. కానీ నా లెక్క ప్రకారం నేను మొన్న పసుపు బోర్డు యొక్క ఫస్ట్ వార్షికోత్సవం రోజు కూడా మాట్లాడినా, దయచేసి ఆర్గానిక్ పంట వైపు మరలండి, పూర్తిగా ఫర్టిలైజర్లు, యూరియాలు, మందులు కొట్టద్దని ఉండదు, దాని లిమిట్ ఉంటుంది. దానికి ఇన్సెంటివైజ్ కూడా పసుపు బోర్డు చేస్తూ ఉంది. పైలట్ ప్రాజెక్టు నడపడానికి సిద్ధంగా ఉన్నారు. కనీసం 100 ఎకరాలు రైతులందరూ ఒక దగ్గరకు వచ్చి 100, ఇక లిమిట్ లేదు, మీ 1000, 2000, 3000, 4000 ఎకరాలైనా సరే. ఆర్గానిక్ సర్టిఫికేషన్ కూడా పసుపు బోర్డు చేస్తుంది. నాకున్న కొద్ది గొప్ప అవగాహన ప్రకారం పసుపు రేటు ఈ రకంగా మనం ఉత్పత్తి చేసుకుంటే 20,000 to 30,000 మధ్యలో ఉంటుంది. మన ప్రాంతంలో ఎక్స్పోర్ట్స్ ఇంకా అధికంగా పెరుగుతాయి ఈ పని చేస్తే. ఇప్పుడు చాలా చాలా గ్రామాలలో కొంచెం మందు ఎక్కువ చల్లడం, యూరియా ఎక్కువ వాడటం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇది లిమిట్లో ఉంటే మాత్రం 20 నుంచి 30 వేల వరకు ఫ్యూచర్లో పసుపు రేటు పెరిగే అవకాశం ఉంది. కొత్తగా వచ్చిన పసుపు కారణం మాయిశ్చర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, ప్లస్ క్వాంటిటీ ఒకటేసారి మార్కెట్ ఎక్కువ రావడం వల్ల ఒక 15-20% ఫ్లక్చుయేషన్ ఉంటుంది. కానీ పసుపు రేటు 13-14 వేల కంటే తక్కువ వస్తుందని అయితే అనుకోను. క్వాలిటీ పసుపు
ఎన్ని మున్సిపాలిటీ కైవసం చేసుకోవడానికి ప్లాన్ చేస్తారు?
మా ప్లాన్ అయితే అన్ని మున్సిపాలిటీలు కైవసం చేసుకోవాలనే ఉంది. నిజామాబాద్ పార్లమెంట్లో కార్పొరేషన్ 100కి 100% కైవసం చేసుకుంటాం. కోరుట్ల, మెట్పల్లి కూడా చాలా ఉత్సాహం కనబడతా ఉంది. ఇప్పుడు జగిత్యాలకి రాయికల్కి వెళ్ళినా రాయికల్ కూడా మంచి డామినేటింగ్ పరిస్థితి బీజేపీది ఉంది. జగిత్యాల్లో ఎవరు ఏ ఎమ్మెల్యే ఏ పార్టీలు ఉన్నాడు, రమణ ఏ పార్టీలు ఉన్నాడు, ఎవరికి అర్థమవుతలే. ఆయన తెలుగుదేశంలో ఉన్నాడా, బీఆర్ఎస్ ఉన్నాడా, ఎమ్మెల్యే బీఆర్ఎస్ ఉన్నాడా, కాంగ్రెస్ ఉన్నాడా? జీవన్ రెడ్డి గారు ఏ రకంగా అయితే బాధపడుతున్నాడో వ్యక్తిగతంగా నాకు మంచిగా అనిపిస్తలేదు. వ్యక్తిగతంగా నాకు మంచిగా అనిపిస్తలేదు. ఆ వయసులో ఆయనని అంత బాధ పెట్టడం కాంగ్రెస్ పార్టీకి సబబు కాదు. ఆయనను కూర్చోబెట్టుకొని మాట్లాడాలి. ఆయన వయసు ఎక్కువైంది, అందరూ ఒప్పుకుంటారు, అందరం ఒప్పుకుంటాం. కానీ దాని పద్ధతి ఉంటుంది, వ్యవహారం చేసే పద్ధతి ఉంటుంది. ఆయన మనుషులకి ప్రయారిటీ ఇవ్వాలి. వాళ్ళు ఎప్పటి నుంచో కాంగ్రెస్ పార్టీలో ఉన్నోళ్ళు, తప్పకుండా ఆయన మనుషులకు ప్రయారిటీ. ఆయన మనుషులైతే 75 ఏళ్ళు దాటలే కదా. ఆయన ఆయన కోసం కొట్లాడతలేడు, ఆయన మనుషుల కోసం కొట్లాడతాడు, క్యాడర్ కోసం. ఎప్పటి నుంచో కాంగ్రెస్ జెండాలు మోసేటోళ్ళ కోసం కొట్లాడుతున్నాడు. అట్లాంటి ఆయనని మనక్షోభకు గురించడం ఇది కాంగ్రెస్ పార్టీకి మంచిది కాదు.
పార్టీలకు అతీతంగా పార్టీలన్నీ గెలిపే ముఖ్యమని కొత్త వాళ్ళని తీసుకుంటారు. మీ పార్టీలో ఎలా ఉంది?
మా ఎమ్మెల్యే అభ్యర్థి జగిత్యాల కొత్తగానే, నేను కొత్తనా పాతనా నాకు తెలియదు, నేను నాది నేను చెప్పుకోలేం కదా. మా బోధనోళ్ళు పార్టీ కొత్తనే, బాల్కొండ అన్నపూర్ణమ్మ రాజకీయంగా పెద్ద స్థాయిలో ఉన్నా కూడా మా పార్టీలో కొత్తనే, రాకేష్ రెడ్డి పార్టీ కొత్తనే, దినేష్ రూరల్ అభ్యర్థి 50,000 ఓట్లు వచ్చినాయి ఆయన కొత్తనే, మా ధన్పాల్ అన్న ఒక్కడే 30 సంవత్సరాలు విశ్వ హిందూ పరిషత్ జిల్లా అధ్యక్షులైన. నా సంగతి మీరు నా రాష్ట్ర అధ్యక్షుని అడుగురు. ఇంకా పార్టీ కొత్త పాత లేదు. నేను జగిత్యాల కూడా శ్రావణి గారికి చెప్పిన, ఇక్కడ కూడా పెద్దలు ఉన్నారు, పెద్దలు జాయిన్ కాబోతున్నారు. వాళ్ళందరికీ కూడా ఒకటే విన్నింగ్ క్రైటీరియా. అయితే కాంగ్రెస్ పార్టీ లెక్క సీనియర్ జీవన్ రెడ్డి గారిని ఇన్సల్ట్ చేసినట్టు చేయకుండా కూర్చోబెట్టి మాట్లాడండి, అది మన బాధ్యత. వింటడా వినడా అది వాళ్ళకు సంబంధించి. అయిపోయా బ్రదర్? అయ్యో అడుగు, ఎన్నన్నా అడుగు.
సార్, 60 ఏళ్ళు అయిన తర్వాత కూడా కోరుట్ల, మెట్పల్లి, నిజామాబాద్, కరీంనగర్ నుంచి ముంబైలో ఒక్క ట్రైన్ కూడా రాలేదు సార్. అది నోటీస్కే పనికొస్తుంది తప్ప దేనికి పనికొస్తాయి అనేది అందరికీ తెలుసు.
దీనికి నేను ఇప్పటికీ డజన్ సార్లు ఆన్సర్ ఇచ్చిన. బాంబే కొత్త ట్రైన్లు రిసీవ్ చేసుకున్న పరిస్థితి లేదు, ప్యాక్ ఉన్నది. ఢిల్లీ కూడా ప్యాక్ ఉన్నది, ఒక్క కొత్త ట్రైన్ వాళ్ళకి పోరాదు. వాళ్ళకి కొత్త టెర్మినల్ తయారవుతుంది, అది కళ్యాణ్ దగ్గరనో ఎక్కడనో. అది అయినాక మన ప్రాంతం నుంచి ట్రైన్లు కొత్తవి స్టార్ట్ అవుతాయి. అది దగ్గర పడ్డది ఆ టెర్మినల్ కూడా. బాంబే రిసీవ్ చేసుకునే పరిస్థితి లేదు. ఇక మున్సిపల్ ఎలక్షన్లలో ఇవాళ మంచి మంచి జాయినింగ్, అల్లాడి ప్రవీణ్ మంచి ఇన్ఫ్లుయెన్షియల్ అభ్యర్థి. పైసలు కూడా పైసలు బాగున్నాయంటారు నీ దగ్గర. సో ఇది మంచి పరిణామం. ఈ తర్వాత జాయినింగ్స్, అనేక జాయినింగ్స్ కూడా ఉన్నాయి. సో ఇక్కడ కోరుట్లలో కూడా భారతీయ జనతా పార్టీ కాషాయ జెండా ఎగరేయటం మున్సిపాలిటీలో ఖాయం. జరా జరా కూసో, తొందర పడకు, ఎందుకు తొందర? ఇంకేమైనా ఉన్నాయా ప్రశ్నలు? ఇంకా అడు మస్తున్నాయి, అడుగుతలేరు మీరే. సార్ చెప్పావా?
గణేష్ భాయ్ అడుగు. గణేష్ భాయ్ లోకల్ అడుగు.
ఇంకేమైనా ఉన్నాయా? శేఖర్ బాబు వచ్చిందా?
డాక్టర్ సాబ్ మంచి భోజనం పెట్టిండు. డాక్టర్ సాబ్ని స్వాగతించడం పార్టీలోకి, మంచి ముహూర్తం చూసుకొని జాయిన్ అవుతా అని కూడా డాక్టర్ సాబ్ మాట ఫిబ్రవరిలో
ఫిబ్రవరిలో జాయిన్ అవుతా, మంచి ముహూర్తం చూసుకుందాం.
మంచి రోజు చూసుకొని జాయిన్ అవుతారు. మా అమ్మకి క్లాస్మేటు, మరి బాగా సన్నిహితులు, చిన్నప్పుడు ఫ్రెండు. వాళ్ళ నాన్నగారు నేను చిన్నగా ఉన్నప్పుడు చూసిరు నన్ను, మా అమ్మమ్మ దగ్గరకు వచ్చినప్పుడు. బయట ఐస్ క్రూట్లు గీస్క్రూట్లు తింటుండే కదా, అటే ఉరుకుతుంటే మేము గొంతు పోతుండే తెల్లారి. और कुछ है भाई साहब? केटीआर बोला उसका कैरेक्टर असैसिनेशन कर रहे थे. చిర్సి కా క్యారెక్టర్ క్యా అన్న, చిర్సి అంటే తెలుసా? ఉస్కా క్యారెక్టర్ క్యా? కేటీఆర్ ఎంత దుర్మార్గుడు అంటే తెలంగాణ యువతకి నా నియోజకవర్గంలో కూడా గంజాయి సరఫరా పెంచిండు, హైదరాబాద్లో వివిధ రకాల నార్కోటిక్స్ సరఫరా పెంచిండు. వాళ్ళ ఎమ్మెల్యేలు జూబ్లీ హిల్స్ ప్రాంతంలో ఉన్న క్లబ్లలో అన్నిట్లో కూడా కొకేన్లు ఇవన్నీ పెంచిన ఘనత కేటీఆర్ది. కాయకా క్యారెక్టర్ రే బాబా. రేవంత్ గనక కేటీఆర్ని లోపలేకపోతే, మస్తు కేసులు ఉన్నాయి, లోపలేకపోతే రేవంత్ 100కి 100% అమ్ముడు పోయినట్టు లెక్క.
రేవంత్ రెడ్డి దావోస్ పర్యటన గురించి.
ఆయన ఈడికెళ్ళే తీసుకుపోతాడు అందరినీ, ఈ నుంచి తీసుకుపోయి ఆడ ఫోటోలు దిగుతాడు. That is Revanth. మళ్ళీ అన్ని పెట్టుబడులు అన్నీ అలా గురుగారు పక్క రాష్ట్రానికి పోవాలని మనసులో ఉన్నదేమో రేవంత్కి, అది తెలియదు నాకు. కానీ ఇక్కడ మాత్రం ఏ పెట్టుబడులు లేవు, ఇక్కడ వాళ్ళే అక్కడ పోయి ఫోటోలు దిగుతారు. ఓకే చలో. ఏం అధ్యక్ష, what next programme?
Sinu.
వేస్తారు వేస్తారు వేస్తారు, ఎక్స్టెండ్ చేస్తారు. అంటే ఫ్యాకల్టీ పెరగాలి కదా.
అంట.
భారతీయ జనతా పార్టీ ఆశయాలను
మీరు రైలు అడిగారు కదా, బాంబేకి రైలు ఫ్రీక్వెన్సీ మధ్యలో పెంచిన తోలు ఎక్కుతలేరు, అందరు బస్సులు ఎక్కుతారు. అది రాయండి. రెండు స్టాపులు కూడా పెట్టించారు, స్పెషల్ ట్రైన్ వేయించారు, ఎక్కుతలేరు ట్రైన్లు. నేను మా రైల్వే మంత్రి దగ్గరకు పోయి లాస్ అయినా నడపని చెప్పలేం కదా. బాంబేకి అయితే పోయేటోళ్ళు వచ్చేటోళ్ళు మస్తున్నారు కోరుట్ల మెట్పల్లికి. మరి రైల్లో పోవాలంటే రైల్లో పోతలేరు, మరి బస్సులు ఎక్కుతున్నారు. అది నా ప్రశ్న మీకు.
ఈరోజు బీజేపీ పార్టీలో చేరుతున్న మచ్చ రాజశేఖర్ గారిని వేదిక మీద రావాలని కోరుకుంటున్నాను.
వెనకకి రా అన్న, వెనకకి అన్న, వెనకకి రా బ్రదర్.
జై శ్రీరామ్.
అన్న కెమెరాది, అన్న కెమెరాది.
అన్నా లేవు పెద్దలు.
అన్న జరుగు.
అన్న కెమెరా కొద్దిగా వెనకకి రండి అన్న, వెనకకి రండి బ్రదర్.
మరొకరు తాళ్లపల్లి శ్రీనివాస్ గౌడ్ గారు.
అన్న కెమెరా ది అన్న, నీది వెనకకి రా అన్న, కొద్దిగా వెనక జరుగు. అన్న కూడా వెనక జరుగుతుంది.
తాళ్లపల్లి శ్రీనివాస్ గౌడ్,
అన్న కొంచెం వెనకకి రా కొంచెం.
జర వేరే జర వెనకకి జరగండి అమ్మా, మీడియా ఉండని ముందర వేరే జర అటు.
రాజశేఖర్, ఆ లిస్ట్
జై శ్రీరామ్.
అన్న కొంచెం.
శేఖర్, ఆ పేరు ఏదైతే రాజశేఖర్.
డాక్టర్ అనూప్ రావు గారు జాయిన్ కాకంటే ముందే దాని ఇంపాక్ట్ బాగున్నది. జాయిన్ అయినాక ఎంత
ఎంబేరు భువనందన్, ఎంబేరు భువనంద్ చింతకింది రవి, శ్రీరాముల రవి,
చదువుతా ఉండు, వచ్చేస్తా ఉండు.
మచ్చ ప్రసాద్, కంప శ్రీనివాస్, గట్ల శ్రీనివాస్, గట్ల రాజు, గట్ల వెంకటేష్, చింతకింది అనిల్,
ఇచ్చిండ కెమెరా అది
నువ్వు ఇప్పుడు జాయిన్ కాలే,
మైక్ ఇచ్చిండ నీకు?
ఎంబేరు అజయ్,
ఫోటో కోసం వచ్చినా.
ఇందూరు సంతోష్,
ఈ ఫోన్ వస్తుంది అన్న, కొద్దిగా చేతి కొద్దిగా.
అన్నా ఫోన్ ఇయ్యనా అన్న ఈ ఫోన్.
నల్ల మధు, కైరా లత, తిరుమల శోభ, మానస, లత, మమత,
ఏడు.
గట్ల అరవింద్, గట్ల సత్తయ్య.
ఫోన్ అన్న, ఫోన్ కొద్ది వెనకకి చేసేసుకోండి.
పరిచయం చేయాలా నీది?
ఏమన్నా ఫోన్ వస్తుంది మీది, చేతు
మా అమ్మమ్మ ఇంటికి వస్తుంది.
వెనకాల వెనక.
ఫోన్ రెండు వస్తుంది.
ఇప్పుడు ఓకేనా?
ఇంకొద్ది వెనక రండి, అటు left. Okay done, super super అన్న, చేతి వస్తుంది.
కొంచెం వెనక, కొంచెం వెనక. కదా కదా,
అదే.
నువ్వు కొంచెం వెనక, నువ్వు వెనక అన్న. బస్.
జాగ్రత్త. సరిపోయిందా? Thank you.